హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. రండి, మీకు ఈరోజు మా పెంపుడు జంతువుని చూపిస్తా. దీని పేరు ఎవరైనా జంతువుని చూడకముందు చెప్తారా? చెప్తే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో ప్లీజ్. మా జంతువు అండి చాలా మంచిది, చాలా చిన్న జంతువు, చాలా చురుకైనది, చాలా వేగంగా పరిగెత్తేది. కానీ పరిగెత్తలేక పాపం కింద పడిపోవటం వల్ల తల్లి నుంచి అది ఎటు పోక అది అక్కడే ఉంటే మేము తీసుకొచ్చి పెంచుతున్నది మా మహిమ. మేమైతే కాదు, మా మహిమ పెంచుకుంటుందన్నమాట దాన్ని. అది చాలా చిన్న జంతువు, మేబీ ఫైవ్ సెవెన్ డేస్ అయిద్దేమో పుట్టి.
తన్నులు తినకే, తన్నులు తినకే.
అది వెళ్ళలేకపోతుంటే తీసుకొచ్చి వీళ్ళే ఉగ్గిన్నెలో పాలు పోసి, లేకపోతే అది నోరు తెరవకపోతే సిరంజిలో పాలు పట్టి దాని నోట్లో పోసి పెంచుతున్నది మా మహిమ. దానికి ఇది ఒక గూడులాగా తయారు చేశారన్నమాట. ఏటన్నా వెళ్ళిపోయిద్ది, ఏమన్నా పిల్లులు ఇలాంటివి వచ్చి తినేస్తాయి ఏమోనని చెప్పేసి నైట్ పడుకునేటప్పుడు దాంట్లో పెడతారు అది. కానీ దాంట్లో అస్సలు ఉండదు. ఎక్కడ ఉంటుంది అంటే మనుషుల మీదే ఉండిద్ది. మెయిన్ మా మహిమ మీదే ఉండిద్ది.
దూకు.
మా మహిమ సండే స్కూల్కి వెళ్తా అత్తా దీన్ని చూసుకో అని చెప్పి నాకు ఇచ్చెళ్ళింది.
నో, నీకు చెప్తున్నా, ఎక్కొద్దు, ఆగు.
చర్చిలోనే ఉన్నాను నేను కూడా.
ఇదిగో వీడియో తీస్తున్నారా?
అక్కడ చూసుకుంటే అది ఆ బుట్టలో ఉండకుండా నే నా మీదకి దూకేస్తూ నన్ను అల్లరి చిల్లరి చేస్తూ నన్ను వెళ్ళిపో అంటే వెళ్ళిపోదు.
మనుషుల మీద ఎక్కొద్దు. విసిరేస్తున్నా పో మళ్ళీ.
నేను పక్కకు నెట్టేస్తున్నా దానికి, వెళ్ళిపోవే అటు పక్కకు పాకటం నేర్చుకో అని. అది పాకలేకపోతుంది, అందువల్ల ఇక్కడే ఉండిపోతుంది. దూకు అంటే దూకేసేసిద్ది, చక్కగా దూకి వచ్చి మీదకెక్కేసి ఎక్కడా ఉండదండి, చక్కగా మెడల మీదే ఉండిద్ది.
నో, వద్దు,
మేడ మీదే దానికి ఇష్టం ఉండటం ఆ ఉడతకైతే మాత్రం.
కొడతా నిన్ను చెప్తున్నా.
చాలా బాగుంది కదా, చిన్న పిల్ల, చూడటానికి చాలా ముద్దుగా ఉంది. ఇది చాలా బాగుంది చూడటానికైతే మాత్రం. మా మహిమ జుట్టు కిందే ఉండటం ఆ ఉడతకి ఇష్టం, అది వెళ్ళి ఆ మెడ కిందే ఉండిద్ది. మా మహిమని నేను అరిచా, అట్లా ఒంటి మీద పాకించుకోవద్దు, దాని హెయిర్ మన దాంట్లోకి వెళ్ళేసి మనకి మనం ఇన్ఫెక్ట్ అవుతుంది మనకి అని చెప్తున్నా. మహిమ అయినదు, గట్టిగా అరిచేసా, మహిమ నువ్వు దింపుతావా దింపవా దాన్ని అని అరిచేసి దాన్ని కిందకు వదిలేసేయంటే అది అలా కిందకు వదిలేసింది. సరే అంతే, మళ్ళీ మా మహిమ తిరిగి వెళ్ళిద్ది, వదిలేసినా వాళ్ళ ఊరుకోదు మా మహిమ ఏమి. సరే తిరిగి వెళ్ళిద్దా లేదా చూసారా, అది అక్కడే ఉంది మహిమ వెళ్ళేదాకా. సరే దగ్గరికి వెళ్ళింది కదా అని మహిమ దగ్గరికి రాబోయింది. మహిమ వెనక్కి వచ్చేసింది కదా చూసారా, ఆ జంతువు చిన్నవి కూడా అలిగిపోతున్నాయి. మా మహిమ వెనక్కి వచ్చేసేసిందని అది అలిగి చక్కగా వెళ్ళి పైకి ఎక్కుతుంది. కానీ మా మహిమ ఊరుకునిద్దా, దాని ప్రియమైన జంతువు కదా. చక్కగా దా మహిమ మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి దాన్ని బొజ్జగించుకొని దాన్ని మళ్ళీ తీసుకొని పైకి ఎక్కించింది. నేను అరుస్తూనే ఉన్నా, వద్దు మహిమ వదిలేయని. Thank you.